Praise the Lord. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. ఆమేన్. మునుపటి కంటే అధికమైన మేలు నీకు కలుగచేసేదను. ఆమేన్. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఆమేన్. నీ మనవి అంగీకరించి తిని. ఆమేన్. నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఆమేన్. మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుందును. ఆమేన్. నేను నీ నోట నా మాటలు ఉంచియున్నాను. ఆమేన్. రేపటిని గూర్చి చింతింపకుడి. ఆమేన్. నీ దేవుడైన యెహోవా నీ మధ్యనున్నాడు. ఆమేన్. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి. ఆమేన్. పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయము చేయునుగాక. ఆమేన్. యెహోవా నీ పక్షమున యుద్ధము చేయును. ఆమేన్. నీకు అపాయమేమీ రాదు. ఆమేన్. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆమేన్. నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఆమేన్. విస్తారమైన ధాన్యమును నీకు అనుగ్రహించును. ఆమేన్. నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.